వచ్చే ఏడాది అంటే రేపటి నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కదా, ఈ ప్రారంభంలోనే కేరళ ఎన్నికలు జరగబోతున్నాయి. మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ కేరళ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎలాగైనా సరే కేరళని చేజిక్కించుకోవడానికి కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అయితే ప్రభావం చూపించింది. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ కి కేరళ మీద చాలా హోప్ ఉంది. ఎలాగైనా సరే ఈ కమ్యూనిస్టుల్ని దించేసి కాంగ్రెస్ అక్కడ పాగా వేయడానికి చూస్తుంది. కేసీ వేణుగోపాల్ అక్కడ సీఎం కుర్చీలో కూర్చోవడానికి చూస్తున్నాడు. అందుకని ఇప్పుడు కర్ణాటకను ఉపయోగించుకుంటుంది కాంగ్రెస్. ఎలాగో కర్ణాటకలో బెంగళూరుకి శివారు ప్రాంతాలైనటువంటి కోగిలా ప్రాంతంలో వసీం కాలనీ, ఫకీర్ కాలనీ, ఈ కాలనీలో ఉన్నటువంటి దాదాపు నూట ఎనభై నుంచి రెండు వందల ముస్లిం ఇళ్ళని కూల్చేశారు. యోగి ఆదిత్యనాథ్ ఏ విధంగా అయితే బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తాడో ఆ విధంగా ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ యొక్క రాజకీయాలను తీసుకొచ్చారు. యోగి ఆదిత్యనాథ్ అంటే వీళ్ళకి ఎవరికీ పడదు, కానీ ఆయన ఏదైతే అవలంబిస్తున్నాడో బుల్డోజర్, ఆ బుల్డోజర్ పద్ధతిని ఇప్పుడు సిద్ధరామయ్య, కాంగ్రెస్ రెండూ కూడా పాటించాయి. ఇక్కడ బుల్డోజర్తో ఆ ఇళ్లన్నీ కూడా కూల్చేశాయి. దాదాపు ప్రభుత్వానికి చెందినటువంటి పద్నాలుగు ఎకరాల్లో ఈ ఇళ్ళన్నీ కూడా ఆక్రమంగా నిర్మించుకొని ఇక్కడ ఉంటున్నారు. కాబట్టి వీళ్ళకి వేరే దగ్గర మేము ప్లేస్ ఇస్తున్నామని చెప్పి ఇక్కడ కూల్చేశారు. ఇప్పుడు కేరళ వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తుంది. మేము మా ముస్లిం జాతికి అండగా ఉంటాము, వాళ్ళకి మేమున్నాము, ఇదంతా కూడా కాంగ్రెస్ చేస్తున్నటువంటి కుట్ర అని ఇప్పుడు కమ్యూనిస్టులు ఏమొచ్చేసి ఇక్కడ రాజకీయం మొదలెట్టారు. ఎందుకంటే కర్ణాటకలో కాంగ్రెస్ పాగా వేయడానికి ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే ముస్లిం ఓట్లు దూరం అయిపోతున్నట్లుగా మొన్న స్థానిక ఎన్నికల్లో ఇప్పుడు పినరయి విజయన్ యొక్క పార్టీ అయితే భయపడుతుంది. అందులో భాగంగానే ముస్లింలందరికీ మేము ఉన్నామని ధైర్యం చెప్తుంది. అయితే కర్ణాటకలో ఎందుకు తలదూర్చింది కేరళ ప్రభుత్వం అంటే ఇక్కడ ఉన్నటువంటి ముస్లింల్లో ఎక్కువ మంది కేరళ ముస్లిమ్స్ ఉన్నారు. అంటే ఇల్లు కోల్పోయినటువంటి వారు ఇంచుమించు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ఇక్కడ ఇల్లు కోల్పోయారు. రెండు వందల కుటుంబాలు అంటే మరి ఒక్కొక్క కుటుంబంలో ఆరుగురు ఏడుగురు ఉంటారు కదా. ఆ విధంగా ఇప్పుడేం జరుగుతుంది, కేరళ వచ్చి కర్ణాటకలో రాజకీయం చేస్తే కేరళలో ఉన్నటువంటి సీఎం ఏం చేశాడంటే కర్ణాటక వెళ్ళాడు. కర్ణాటక వెళ్ళి కేసీ వేణుగోపాల్తో కలిసి కొన్ని సమావేశాల్లో పాలు పంచుకుంటున్నాడు. దీనివల్ల కాంగ్రెస్ కేరళని ఎలాగైనా చేజిక్కించుకోవాలనే బలమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అందుకు యోగి ఆదిత్యనాథ్ రాజకీయాలను వాడుకుంటుంది. అంటే ఏదైనా ఒక మంచి జరిగింది అనుకోండి, అది ఎవరైనా సరే పాటించాల్సిందే. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ రాజకీయాలు పాటించినంత మాత్రాన వాళ్ళకి యోగి యొక్క గుణం ఒక్క కించితైనా రాదు. ఇక్కడ చూడండి, కేరళ ప్రభుత్వమైనా కర్ణాటక ప్రభుత్వమైనా ఈ రెండు ప్రభుత్వాలు హిందూ ద్వేషులు. ఎక్కడో ఉన్నటువంటి ముస్లిం కుటుంబాల కోసం ఇంత దూరం పరిగెట్టినటువంటి కేరళ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడి కానీ ఒక ఇంచుమించు ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల హిందూ కుటుంబాలకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో కేరళలో దాని గురించి మాట్లాడలే. అదేనా ఈ వక్ఫ్ బోర్డు వల్ల జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి అటు కేరళ ప్రభుత్వం మాట్లాడదు, ఇటు కాంగ్రెస్ మాట్లాడదు. ఎందుకంటే అది ముస్లింలకు ఇష్టం కాబట్టి ఈ రెండు పార్టీలు ముస్లిం ఓట్ల కోసమే ఇలా ఇన్ని చేస్తున్నాయి. మరి హిందువులు మనుషులు కాదు వీళ్ళ దృష్టిలో. రెండోది, మనం కూడా వంద రకాలుగా విడిపోతాం కాబట్టి హిందువులు అంటే పెద్దగా ఎవరికి ఇది ఉండదు, చులకన భావమే ఉంటుంది అందరికి. ఎందుకు మనమే వంద రకాలుగా విడిపోతాం. ముస్లింలు అంటే ఎందుకు కొట్టుకు చేస్తున్నాయి అంటే వాళ్ళు యూనిటీగా ఉంటారు కాబట్టి. నేను చెప్తున్నాను ధైర్యంగా, వాళ్ళు యూనిటీగా ఉంటారు, మనం యూనిటీగా ఉండం.